జై శ్రీరామ్. నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక కొత్త రకం స్వీట్ చూపించబోతున్నాను. అది ఏంటో మీకు చూడబోయే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. carrot చూడంగానే అనుకున్నారా carrot తో నేను హల్వా చేయబోతున్నానని? carrot తోనే చేస్తున్నాను కానీ carrot హల్వా కాదండి, ఖీర్ చేయబోతున్నాను. సో సేమియా లేకుండా carrot వేసి ఖీర్ చేయబోతున్నాను. దానికోసం మనం ముందుగా ఒక రెండు carrot ని ఇలా తురిమి కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ మనం రెగ్యులర్గా వాడే ఊటీ carrot కాకుండా ఇలా పొడవైన ఢిల్లీ carrot తీసుకున్నాను నేను. ఇది చాలా స్వీట్గా ఉంటుంది. రెండు carrot లు అయితే చూపించాను కానీ మొత్తం తురమలేదండి. One and half cup carrot తురుము వచ్చేంత వరకు తురుముకున్నాను. ఇలా మొత్తం తురిమి పక్కన పెట్టుకోవాలి. carrot హల్వా అయితే మనకి చాలా తురమాల్సి వస్తుంది, ఎందుకంటే మొత్తం carrot తురుముతోనే మనం చేస్తాం కాబట్టి. ఇక్కడ అంత ఎక్కువగా అక్కర్లేదు, ఖీర్ కాబట్టి మనం దీంట్లో పాలు మిక్స్ చేస్తాము, సో మనకి తక్కువే పడుతుందన్నమాట. carrotkheer చేసుకోవటం చాలా ఈజీ. ఎంత ఈజీగా ఉంటుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. తరువాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మనము రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. స్వీట్ అంటే ముందు మనము నట్స్ కూడా వేయించి పెట్టుకోవాలి కదా. సో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న జీడిపప్పుని మనము ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకోవాలి. అలా జీడిపప్పు వేయించుకొని తీసి పెట్టుకున్న తర్వాత ఇంకా నెయ్యి మిగిలి ఉంటుంది కదా, దాంట్లోనే ఒకటిన్నర కప్పు తురిమి పెట్టుకున్న carrot ని వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు దీనిని మనం బాగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత carrot కలర్ మారటం మనకు తెలుస్తుంది. ఇలా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ carrot తురుములోకి లీటర్ పాలు పోసుకోవాలి. పాలు ముందుగానే వేడి చేసి పెట్టుకోవాలి. వేడి పాలనే పోస్తున్నాం కాబట్టి ఎక్కువసేపు మరిగించనక్కర్లేదు, ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. పాలు పోసి ఒకసారి ఇలా మొత్తం కలపెట్టేసిన తర్వాత ఇందులోకి మనము కావలసిన కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. లీటర్ పాలు కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇంకొంచెం థిక్గా కావాలనుకుంటే మీరు ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా దీన్ని పాలతో కానీ నీళ్ళతో కానీ కలుపుకుంటూ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. మరుగుతున్న పాలు అప్పుడప్పుడు ఇలా మేగడ కడుతూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దాదాపు పది నిమిషాల పాటు కాగబెట్టుకోవాలి. ముందుగానే కాంచిన పాలు కాబట్టి ఇలా ఒక పొంగు రాగానే ముందుగా మనము carrot తురుము ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. carrot తురుము ఉడికేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. తరువాత దీంట్లోకి ఒకటిన్నర కప్పు carrot తురుము తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. మీరు తినగలిగిన తీపికి తగ్గట్టుగా ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నాకు ఇది ఎక్కువ అనిపించి ఒక రెండు మూడు స్పూన్లు నేను పక్కన పెట్టేశాను. తర్వాత చక్కెర అంతా మరిగేంత వరకు మనం కలబెట్టేసి దాంట్లో మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న కస్టర్డ్ మిక్చర్ని అందులో కలపాలి. ఇది వేసినప్పటి నుంచి మనం పాలు కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి.
తరువాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసి వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా ఇందులో వేసేయాలి. అంతా ఒకసారి కలపెట్టేసి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. అంచుల వెంట పేరుకుంటున్న మీగడను కూడా మనము తీస్తూ ఇందులో కలిపేసి బాగా మరగబెట్టుకోవాలి. అంతేనండి, ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఇది చల్లగా తింటే ఒక రుచి, వేడిగా తింటే ఒక రుచి. ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉండనిస్తే చల్ల చల్లటి carrot కీర్ని ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. Please subscribe. Thank you for watching.